శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనము రెండవ అధ్యాయంలో ఇరవై ఆరవ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో పరిశీలన చేసుకుందాం. శిరః పాదాంకితో దేశః గయాస్తే చాక్షయో వటః తీర్థరాజ ప్రయోగోసౌ గురుమూర్త్యై నమో నమః. ఏ గురువుకి మనం నమస్కారం చేయాలి? ఎట్టి గురువుకు మనం నమస్కారం చేయాలి? గురువు కంటే మినహా ఏదైనా ఉన్నదా? గురువే సర్వం ఎట్లా అయినాడు? ఈ విషయములు అన్నీ మనము సాంగోపాంగముగా పఠన చేసినప్పుడు తెలియబడుతుంది. శిరస్సే గయగాను గురువు యొక్క శిరస్సును మనము చూసినప్పుడు అదే మనకు శిరస్సే గయగాను గురువు యొక్క పాదముల చేత చిహ్నితమైన ప్రదేశమే అక్షయవటముగాను, గురుస్వరూపమే సమస్త పుణ్యతీర్థములలో రాజైన ప్రయాగ క్షేత్రముగాను ఉండెడి గురువు యొక్క ఆకార కొరకు మిక్కిలి నమస్కారమగునుగాక అంటూ ఉన్నాడు. అటువంటి గురువుకి మిక్కిలి నమస్కారం, తక్కువైనటువంటిది కాదు, శ్రేష్టమైనటువంటిది. గురువుని మనం శిరస్సును చూసి మన దృష్టిని గురువు యొక్క శిరస్సుపై కేంద్రీకరించినప్పుడు ఆ శిరస్సే గయగాను నీకు తోయబడుతుంది. గురువు యొక్క పాదముల చేత చిహ్నితమైన ప్రదేశమే గురువు యొక్క ఆశ్రమం, గురువు యొక్క నడయాడినటువంటి ప్రదేశము. గురువు పాదములను నువ్వు చూసినప్పుడు ఆ ప్రదేశమే నీకు పుణ్యక్షేత్రము, అక్షయ వటం. అనగా అక్కడ నీకు అక్షయమే, దుఃఖము అనేది లేదు, అన్నీ అందులోనే ఉంటాయి, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఒక్కటి ఉన్నది ఇంకొకటి లేదు అనడానికి లేదు, అన్నీ కూడా నీకు అక్కడే లభ్యమవుతాయి. గురు స్వరూపమే సమస్త పుణ్యతీర్థం. గురువు యొక్క స్వ స్వరూపాన్ని చూడగలగాలి.
గురువు యొక్క ఆకారాన్ని చూసి, గురువు యొక్క రూపాన్ని ఒకసారి కళ్ళారా చూసి, కళ్ళు మూసుకొని ఆ గురువుని తనలోకి తాను ఆస్వాదించి ధ్యానం చేసినప్పుడు వారికి తెలియబడుతుంది ఆ గురు రహస్యం, గురు శక్తి. అటువంటి మహనీయుడైనటువంటి శిష్యునికి సర్వ తీర్థములు, సర్వ దేవతలు, సర్వ సంపదలు అన్నీ కూడా గురువు యొక్క ఆధీనములో ఉన్నవి అని తనకు తానుగా తెలుసుకుంటాడు. తనలోకి తాను ప్రవేశించి తనకు తానుగా తెలుసుకున్నటువంటి సత్శిష్యుడు తనకు తానే నిక్షయమవుతాడు. తాను లేదు అని, నేను అనే భ్రాంతే అన్నిటికీ మూలము అని తెలుసుకుంటాడు. నేను అనే అహం రహితమైనటువంటి శిష్యుడు గురు స్వస్వరూపాన్ని తాను గ్రహించి, తన యొక్క స్వస్వరూపాన్ని గ్రహించి గురు శిష్య గురుత రహితమై ఉన్నది ఉండనే ఉన్నది, లేనిది లేనే లేదు అనే నిశ్చయానికి రాగలిగినటువంటి వాడే నిజమైనటువంటి శిష్యుడు, నిజమైనటువంటి బోధ అధికారి కూడా. అటువంటి వారు ఈ యొక్క మానవాళిలో లేరా అంటే ఉన్నారు, ఎందరో ఉన్నారు. వారు మనకు గోచరింపబడలేదు అంతే. తనలోకి తాను ప్రవేశించినటువంటి వాడికి సులభంగా గోచరమవుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.